రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. ఈ మహాజాతరకి కోటాను కోటాను మంది భక్తులు మాత్రం ఇక్కడికి ఆ తల్ల దర్శనార్థం కోసం వస్తున్నారు. అయితే మేడారం జాతర వచ్చిన చాలు అంటే ఇక్కడ ట్రాన్స్జెండర్ల హవా కొనసాగుతుంటుంది. ఇక్కడ ఎక్కడి నుంచో రాష్ట్ర నలువైపు నుంచి కూడా ఇక్కడ ట్రాన్స్జెండర్ ఇక్కడికి వచ్చి తల్లును దర్శించుకుని కూడా ముఖ్యంగా వాళ్ళు ట్రాన్స్జెండర్లకి శివసత్తులకి పూనకాలతో కూడా వాళ్ళు నానా బీభత్సం చేస్తుంటారు. ఆ తల్లులను కూడా దర్శించుకొని కూడా ఇక్కడ వాళ్ళ ప్రత్యేకత ఉంటుంది. మేడారం జాతరలో ముఖ్యంగా వాళ్ళ ప్రత్యేకత చెప్పడం లేదు కాదు. అయితే ముఖ్యంగా వాళ్ళు వచ్చే పబ్లిక్ని కూడా వాళ్ళు యాచిస్తూ కూడా వాళ్ళు ఎంతో ఎంతో వాళ్ళు యాచిస్తూ కూడా వాళ్ళు డబ్బులు వసూలు మనం ఆ సందర్భాలు చూసుకుంటున్నాము. కాకపోతే ఇవాళ మీకు ఒక చిన్న ఆదర్శవంతమైన ట్రాన్స్జెండర్ మీకు చూపెట్టబోతుంది. ఎందుకంటే వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీదనే వాళ్ళు నిలబడాలి, వాళ్ళు డబ్బులు సంపాదించుకోవాలి, కష్టపడాలి, కష్టపడితే సాధించలేదు ఏమీ లేదంటూ కూడా వాళ్ళు ఒక మనకి నిదర్శనంగా కూడా మేడారం జాతరలో ఒక ప్లేస్ని అద్దెకు తీసుకొని సుమారు యాభై వేలు ఉన్నటువంటి ఈ ప్లేస్ని అద్దెకు తీసుకొని ఒక ఆరుగురు టీం, ఒక ట్రాన్స్జెండర్ కలిపిన ఒక టీం అంతా ఇక్కడికి వచ్చి టిఫిన్స్ టీలు పెట్టుకొని కూడా వాళ్ళు అందరికీ సర్వీస్ చేస్తున్నారు. అంటే అందరికీ వాళ్ళకు ఆదర్శంగా నిలుస్తుంది. ఎందుకంటే మనం చూస్తుంటాం ట్రాన్స్జెండర్లు అంటే బయటకు వచ్చే కొంచెం కొంచెం చిన్న చిన్న వేషాలు వేసుకుంటూ వాళ్ళు డబ్బులు యాచిస్తుంటారు, కొంతమంది ఇబ్బంది పెడుతున్న క్రమంలో కూడా వాళ్ళందరికీ భిన్నంగా కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చి వీళ్ళు చేసుకోవడం అందరికీ ఆదర్శంగా ఉంది. చాలా మంది కూడా ఇక్కడికి వచ్చిపోయే భక్తులు కూడా ఆశ్చర్యపోతున్నారు, అరే ఏంటిది, చాలా మంది ట్రాన్స్జెండర్లు కొంతమంది డబ్బులు వసూలు చేసుకుంటున్నారు, కానీ వీళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు కదా, వాళ్ళకి వెళ్ళి మనం మనంతా సాయంగా టిఫిన్ చేద్దామని చెప్పేసి కూడా చూసుకోవచ్చు. మన వీడియోస్ కూడా చాలా మంది కూడా ఇక్కడ కూర్చొని కూడా వాళ్ళు టిఫిన్ చేస్తున్న సందర్భంలో ఉన్నది. అసలు ఎందుకు వచ్చింది మీరు ఆలోచన, వీళ్ళని ఏంటి అని ప్రత్యేకత ఏంటి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చెప్పండి, మామూలుగా మనం చూస్తుంటాం ట్రాన్స్జెండర్లు అంటే మామూలుగా డబ్బులు యాచించుకుని ఉంటుంటారు మామూలుగా ఫ్రీగానే. అలాంటిది కాకుండా మీ స్వయంగా మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి, వచ్చి ఒక టీమ్గా వచ్చి ఇక్కడ ఏర్పరచుకొని యాభై వేలు పెట్టి అద్దెకి తీసుకొని ఇక్కడ వారం రోజుల పాటు కూడా తిప్పలు పడుతున్నారు, ఎట్లా చూసుకోవచ్చు అసలు?
నా పేరు చందన, మా గురువు తను. అంటే ప్రతి ఒక్కరూ కష్టపడతారు, బయటికి వెళ్ళి అడుక్కుంటారు, ఈ చేస్తారు అవి చేస్తారు అంటారు. ట్రాన్స్జెండర్ కూడా కష్టపడతారు కదా, కష్టం విలువ తెలియాలనే ఇలా షాప్ పెట్టుకున్నారు.
అంటే మీరు పెట్టుకున్న నేపథ్యంలో బయట నుంచి విమర్శలు వచ్చాయి, మీకు పెట్టారు కదా ఎందుకు అని చెప్పేసి
అలా ఏం రాలేదు, పబ్లిక్ మంచిగా వచ్చారు, మంచిగా రెస్పాండ్ అవుతున్నారు, మంచిగా టిఫిన్ చేసుకొని మంచిగా వెళ్తున్నారు.
అలా ఏం రాలేదండి, చాలా మంది మంచి రెస్పాన్స్.
ఏ విధంగా అనిపిస్తుంది ఇప్పుడు మీకు అంత వచ్చి?
చాలా హ్యాపీగా ఉంది.
అంటే ట్రాన్స్జెండర్ అంటే కొంత చిన్న చూపు అనేది ఉంటుంది కదా, మామూలుగా వచ్చి టిఫిన్ చేయాలి ఇక్కడ రావాలి అని కాకుండా మీకున్న ఈ ఆలోచన అసలు ఏ విధంగా కలిగింది అసలు?
ఎవ్వరు చిన్న చూపుగా చూడలేదు, అందరూ మంచిగా వచ్చి మంచిగా టిఫిన్ తినేసి వెళ్తున్నారు.
మీరు చెప్పండి,
నా పేరు శివాని అండి. మేము ఇక్కడ షాప్ పెట్టినప్పటి నుంచి అందరు చాలా రెస్పాన్స్గా ఈ ఊరు వాళ్ళు కానీ, ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కానీ, ఆ గుడి వాళ్ళు కానీ మమ్మల్ని అందరు మంచి సపోర్ట్ చేస్తున్నారు. చుట్టూ లోకల్ వాళ్ళు కూడా చాలామంది ఏ విధంగానైనా సాయం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మంచిగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. మేము కూడా ఎందుకంటే పది మంది ప్రతి ఒక్కరు ఏమంటారు, మీకు పని చేతగాక అడుక్కుంటారు అంటారు, ఇంకా వేరే వేరేగా మాట్లాడతారు. అలాంటివి కాకుండా మేము కూడా ఇదో ఇలా చేయగలుగుతాం అన్నట్టుగా నిరూపిద్దాం అన్నట్టుగానే మేము కూడా అందరం కలిసి పెట్టుకున్నాం అన్నమాట. అందరు మాకు సహాయం చేస్తున్నారు, అందరికీ మంచిగానే ఉంది ఇప్పటికైతే పర్వాలేదు.
ఎంత ఎంతమంది టీం వచ్చారు ఇక్కడ? అద్దె ఎట్లా ఎంత
మేము ఆరు మంది వచ్చాము. ఇంకా అద్దె అంటే ఇంకా అందరు మామూలుగా అందరు ఇచ్చినట్టే ఇచ్చాం, కానీ మాకు అందరికంటే కొంచెం తక్కువనే ఇచ్చారు ఆయన. అందరికీ రిసీవ్ మాకు చాలా రిసీవ్ చేసుకుంటున్నాడు బాగా. ఏదైనా ఉన్నా కానీ మాకు చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ లోకల్ వాళ్ళైనా సరే అందరు మంచిగా చూసుకుంటున్నారు మమ్మల్ని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. ఉన్నా చిన్న ఇబ్బంది ప్రాబ్లం అయినా సరే వాళ్ళు సాల్వ్ చేసిస్తున్నారు మాకు. ఒక నిమిషంలో ఫోన్ చేసిన ఏదైనా చిన్న విషయాలు ఏదైనా సరే మంచిగా సాల్వ్ చేస్తున్నారు. చాలా
ఎన్ని రోజులు ఇక్కడ మీరు వచ్చి ఇక్కడికి వచ్చి
ఆ, మేము వచ్చి ఒక వన్ మంత్ అయిపోయింది.
వన్ మంత్ నుంచి ఇక్కడ ఉంటున్నారా?
డిసెంబర్ ట్వంటీ ఫైవ్ నుంచి.
ఆ, ఇక్కడే ఉంటున్నాం వన్ మంత్ నుంచి. ఆ, నా పేరు నిత్య. మేము ఆల్రెడీ హైదరాబాద్లో పెడదాం అనుకున్నాం. అయితే ఇక్కడ ఒకసారి పెట్టి రెండు నెల రోజులు కష్టపడితే అక్కడ కూడా మేము చేయగలమా లేదా అనేది అర్థమవుతుందని ఇక్కడ పెట్టుకున్నాము. ఇప్పుడు పర్లేదు, మేము బయట కూడా ఎక్కడ పెట్టినా నడిపించగలమనే ఆలోచన మాకు వచ్చింది. బాగుంది.
అంటే మామూలుగా ట్రాన్స్జెండర్లు అంటే అంటే ఫ్రీ మనీ అంటే బయట మనం చూస్తుంటాం కామన్ గా జాతర వచ్చిందంటే వాళ్ళ హవా బాగుంటుంది ఇక్కడ మేడ మెయిన్ మేడారం జాతరలో. అంటే వాళ్ళకి పూనకాలు వస్తాయి, శివ స- స- సత్తులు అని చెప్పేసి వాళ్ళకి ఇది వివిధ రకాలుగా వాళ్ళు వస్తుంటారు ఇక్కడికి అండి. అలాంటి నేపథ్యంలో మీకు ఇక్కడ ఆలోచన ఎందుకు వచ్చింది ఇక్కడ పెట్టుకోవాలి, మీ స్వయంగా మీ కాలం మీద మీరు నిలబడాలని చెప్పేసి?
అదే మేము హైదరాబాద్లోనే హోటల్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఇప్పుడు ఒక ఫార్టీ డేస్ ఉంటుంది కదా, ఇక్కడ ఆ, పని చేయగలమా లేదా అనేది మాకు ఆలోచన వస్తుంది.
టెస్టింగ్ కోసం అని?
ఆ, ఇక్కడ చేస్తే అక్కడ కూడా మేము చేయగలమని పెట్టుకున్నాము. పర్లేదు, మేము అక్కడ కూడా చేయగలమని ఇప్పుడు వచ్చేసింది మాకు.
అంటే ఇప్పుడు ఇక్కడ సక్సెస్ అయ్యారు మీరు?
సక్సెస్ అయ్యాం, పర్లేదు. జనాలు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మమ్మల్ని, మా దగ్గర తింటున్నారు, అన్నీ చేస్తున్నారు మంచిగా.
ఇప్పుడు అదే ఇప్పుడు ట్రాన్స్జెండర్ చేశారు కదా, కాఫీలు టీలు
ఆ, అలాంటి
అలాంటివి ఏం లేదండి, మంచిగా మంచి రిసీవ్ చేస్తారు.
అంటే వాళ్ళు కొంతమంది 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 ఫీలింగ్ అన్నది ఉంటుంది కదా, కొంచెం
ఇక్కడ చాలా మంది చాలా షాప్ వాళ్ళు కానీ మామూలుగా మా దగ్గర రెగ్యులర్గా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు రెగ్యులర్గా మా దగ్గరే టీలు తాగుతారు, వండించుకుంటారు కూడా రెగ్యులర్గా పొద్దున్న నుంచి. మళ్ళీ వేరే షాప్లో కూడా వెళ్ళారు, చుట్టుపక్కల షాప్లో కూడా మా షాప్కే వస్తారు. నీ షాప్లో ఉన్నా సరే మా షాప్ దగ్గరికే వస్తారు, చాయ్లకైనా ఏదైనా సరే. అలాంటివి ఏం లేదు, మంచిగా చేస్తామని చెప్పేసి మంచిగా వస్తాము.
అందరు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అందరు సపోర్ట్ బాగా చేస్తున్నారు మాకైతే ఇప్పటికైతే ప్రజెంట్ ఎలాంటి ఇది లేదు. మేము బయటికి వెళ్ళినా కానీ ఇంకా ఇంకా విధంగా బతకగలుగుతామన్న ఆశ అంతే.
మీకు ఒక హోప్ వచ్చింది మీకు బతుకు మీద.
హోప్ వచ్చింది, బతకగలుగుతాం అంతే. ఏదైనా సరే మేము చేయలేరు అని చెప్పేసి ఎంతమంది మమ్మల్ని అంటారు, మేము చేసి చూపిద్దాం అన్నట్టుగానే చూపిస్తున్నాము. సో అందరు మమ్మల్ని రిక్వెస్ట్గా అందరు ప్రతి ఒక్కరు గౌరవించాలి, ఇంకా గౌరవించాలి ట్రాన్స్జెండర్. ఒక్కరు తప్పు చేసిరు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని నిలదీయొద్దు. ఇప్పుడు మేము కష్టపడుతున్నాం, అలాగే వేరే వాళ్ళు కూడా కష్టపడుతుంటారు. వాళ్ళను వాళ్ళు ఎక్కడ ఇప్పుడు మేమైతే ఇప్పుడు జాతరలో ఉన్నాం కాబట్టి మీకు తెలిసింది, కొంతమంది ఊర్లలో ఉంటారు, వాళ్ళు తెలియదు, వాళ్ళు కూడా కష్టపడుతుంటారు కదా. అందరినీ నిందించొద్దని మేము కోరుకునేది అంతే. ఒకరు చేసిన తప్పుకి పది మందికి నిందించొద్దు.
తప్పు చేసిన వాళ్ళనే నిందించండి, ఎవరున్నా సరే తీసుకోవాలి.
మిమ్మల్ని చాలా మంది ఆదర్శంగా తీసుకోవాలి
మమ్మల్ని చూసి కూడా చాలా మంది ట్రాన్స్జెండర్ తీసుకోవాలి. ఇంకొకటి రాష్ట్ర ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎంతో అంతో సహాయం చేస్తుంది. ఇప్పటికి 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 కొద్ది కొద్దిగా మార్పులు తెస్తుంది కాబట్టి బస్సులలో ఫ్రీలు ఉంది.
బస్సుల్లో కూడా మీకు ఫ్రీగా ఇచ్చి
తర్వాత ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లలో కూడా మమ్మల్ని ఇది చేయమన్నారు. ఇంకా చాలా చాలా మమ్మల్ని చాలా విధాలుగా సపోర్ట్ చేస్తుంది గవర్నమెంట్ కూడా. ఇంకా మేము కూడా ఎదగగలుగుతాము.
చెయ్యాలి చెయ్యాలి కాదు, చేసి చూపించాలన్న ఒక ఉద్దేశంతో వీళ్ళు ఇక్కడ ఆరుగురు సభ్యులు ఇక్కడికి వచ్చి వాళ్ళు తన స్వయంగా తమ కాళ్ళ మీద తమ బతుకుతాము, సక్సెస్ చేద్దాము మేము అని చెప్పేసి ఒక హోటల్ పెట్టుకొని ఇక్కడ విజయవంతమైతే అయ్యారు వాళ్ళు. ఒకసారి ఇక్కడికి వచ్చిన కొంతమంది మహిళలు కూడా టిఫిన్ చేస్తారు, కుటుంబంతో వచ్చి వాళ్ళ పిల్ల పాపలతో కూడా టిఫిన్ చేశారు. ఒకసారి వాళ్ళ ఒపీనియన్ కనుక్కుందాం. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు మామూలుగా మనం చూస్తున్నాం ట్రాన్స్జెండర్స్ అని, అలాంటిది పక్క పెట్టి కొంతమంది ఆరుగురు టీమ్గా ఏర్పడి ఇక్కడ హోటల్ పెట్టుకొని కూడా ఇక్కడ విజయం సక్సెస్ అయ్యాయని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు మీరు?
ఆ, అందరం జనరల్గా ట్రాన్స్జెండర్స్ అంటే అక్కడ సిగ్నల్స్ దగ్గర ట్రైన్స్లో ఉండుంటారు. కానీ వీళ్ళు వాళ్ళ ఓన్గా ఒక ఐడియా తోటి ఇన్కమ్ జనరేట్ చేసుకుందాం, అలా అడిగి ఉండడం చీప్గా ఉండడం ఎందుకు అని చెప్పేసి వాళ్ళు ఒక ప్లాన్ తోటి ఇలా పెట్టుకోవడం చాలా కష్టపడి బ్రతుకుతున్నారు.
కష్టపడి
మంచిగా అనిపించింది వాళ్ళని చూడగానే, వాళ్ళకి సపోర్ట్ చేద్దాం అన్నట్టుగా వాళ్ళ హోటల్లోకే వచ్చాము మేము.
వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకు మనం ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం.
ఎట్లా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు మిమ్మల్ని?
బాగానే రిసీవ్ చేసుకున్నారు. ఆ, అంటే నార్మల్గా హోటల్స్లో ఎలా రిసీవ్ చేసుకుంటారో అలాగే రిసీవ్ చేసుకున్నారు.
అంటే మీకు అనిపించిందా అంటే వీళ్ళు ట్రాన్స్జెండర్స్ కదా, వీళ్ళ దగ్గర పోయి మనం టిఫిన్ చేద్దామా ఏంది, ఒక ఒక మనసులో ఒక చిన్నది ఎక్కడో కలుక్కోమంటది కదా.
లేదు లేదు, అలా ఏం అనిపించలేదు. యాక్చువల్లీ మనము అంటే మనుషులుగా ఉన్నందుకు వాళ్ళకి సపోర్ట్ చేసేలాగానే ఉండాలి.
వాళ్ళ ఇలాంటి వాళ్ళకు ఎంకరేజ్ చేయాలి ముందు ముందు అని,
హెల్ప్ చేస్తే.
అమ్మా చెప్పమ్మా,
ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి మాలాంటివి అందరం అని మన ఉద్దేశం.
మీరు బయట బాగా చూస్తుంటారు కదా వాళ్ళ ట్రాన్స్జెండర్స్ అని, వాళ్ళకి వీళ్ళకి ఎట్లా పోలిక?
వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడి బతకడం అన్నది చాలా అది అనిపించింది నాకు, ఒక ఖుషి అనిపించింది
వాళ్ళు చూస్తే మీకు కొంచెం బాధ లాగా అయ్యో అని
అనిపించింది. అవును.
చూస్తారు కదా, ఇక్కడ టిఫిన్ చేసిన వాళ్ళు కూడా అయ్యో పాపం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబెడుతున్నారు, వాళ్ళకి మనం కూడా వాళ్ళకి తోడును అందించాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళు ఇక్కడ టిఫిన్లు కూడా చేసి కూడా వాళ్ళని వాళ్ళు చేస్తున్న పనిని కూడా మెచ్చుకుంటుంది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద బయట అటు వేరే వేరే తీరులు తిరిగి వాళ్ళు యాచించకుండా కూడా ఈ విధంగా చేసిన వాళ్ళు కూడా మేము స్వాగతిస్తున్నాం. వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది.